హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సత్యాన్ని. ఈరోజు నేను పేలాప ఉండలండి. పేలాలతోటి, పేలాలు మనకు జొన్నలు ఉంటాయి కదండి, జొన్న శుభ్రంగా కడిగేసుకొని ఆరబెట్టేసుకొని మనం ఇలాగ పేల్చుకోవాలండి. పేలాలా పేల్చుకొని ఈ పువ్వుల్ని మనం ఉండలా చేసుకోవాలి. మనం చూసారా, ఇలా పువ్వుల్లాగా వస్తాయి. అవి పేలుతుంటే సరదాగా ఉంటాయి. చిన్నప్పుడు మేము కుంపటి మీద వేయించేవాళ్ళం అండి, సరదాగా ఉండేది మాకు పిల్లలకి. మేము పిల్లలు అవి ఉన్నప్పుడు సరదా సరదాగా ఉండేది. పిల్లలకి తెలియదు కదండి, నేను ఇప్పుడు ఇలా చేస్తున్నాను. దీంట్లోకి మనకు తగ్గ బెల్లం వేసుకొని, కొద్దిగా బెల్లం వేసుకొని అది పాకం వచ్చేలాగా మూరి ఉండలు ఎలా చుట్టుకుంటారో అలాగే చుట్టేసుకోవాలండి. ఇవి ఇలా చుట్టేసుకొని మనం సరదా సరదాగా తిందరి రండి. Thank you, bye. Subscribe చేయండి, లైక్ పెట్టండి, కామెంట్ పెట్టండి. బాయ్.